Hi friends, welcome back to my channel. Rishi మంచివాడు కాదు అని తెలుసుకొని రిషిని ఇంట్లో నుండి పంపించేసి దేవా మిథులను ఒక్కటి చేసిన హరివర్ధన్ ఎలా జరగబోతుంది అని తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని అయితే పూర్తిగా చూసి లైక్ చేయండి. ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే ఇంకా మిథున మెడలో తాళిని చూసిన తర్వాత కూడా రిషి అయితే పెళ్ళికి ఒప్పుకుంటాడు. ఒప్పుకోవడంతో మిథున అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి, నాకు పెళ్ళి కాలేదని తెలిసి పెళ్లి చేసుకోవడానికి వచ్చాడు అనుకున్నాను, కానీ పెళ్ళి అయిందని తెలిసి కూడా ఎందుకు నన్ను పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాడో అర్థం కావట్లేదు అని చెప్పేసి ఏడ్చుకుంటూ బాధపడుతూ అక్కడి నుండి అయితే లేచి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత ఇంకందరూ కూడా ఎవరి రూముల్లో వాళ్ళు ఉంటారు. కానీ రిషి మాత్రం తన గదిలో ఒక అమ్మాయితో మాట్లాడుతూ ఉంటాడు. వీడియో కాల్ మాట్లాడుతూ ముద్దు పెడుతూ ఫ్లయింగ్ కిస్లు ఇస్తూ ఉంటాడు. అప్పుడే ఇంకా తను వాటర్ కని చెప్పేసి బయటకైతే వస్తాడు హరివర్ధన్. ఆ రూమ్ వైపు నుండి చూస్తూ గమనిస్తూ ఉంటాడు అసలు ఏం చేస్తున్నాడు రిషి అని చెప్పేసి. అప్పుడే ఇంకా నేను చెప్పినట్లుగా తను ఎవరో ఒక అమ్మాయికి I love you అని, I miss you అని ఇవన్నీ చెప్తూ మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడు ఆ అమ్మాయి అడుగుతూ ఉంటుంది, నేనంటే అంత ఇష్టమైనప్పుడు మరి నువ్వు ఇండియాకి ఎందుకు వెళ్ళావు పెళ్లి చేసుకోవాలని అని అడిగినప్పుడు, మా మావయ్యకి చాలా ఆస్తుంది, ఆస్తి కోసమే నేను మిథున అనే ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి అని అనుకుంటున్నాను. ఈ పెళ్లి చేసుకున్న తర్వాత ఈ ఆస్తి మొత్తం నేను రాసుకున్న తర్వాత అప్పుడు మిథున నేను వదిలేసి నిన్ను మళ్ళీ పెళ్లి చేసుకుంటాను అని చెప్పేసి ఫోన్లో చెప్తూ ఉంటాడు. అది విన్న హరివర్ధన్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి రిషి ఇంత మోసగాడా, కేవలం ఆస్తి కోసం మాత్రమే మిథునని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడా? మిథునంటే ఇష్టమేమో, మిథునని చాలా బాగా చూసుకుంటాడు అని చెప్పేసి నేను అనుకున్నాను, కానీ రిషి ఇంత మోసం చేస్తున్నాడు అని అనుకోలేదు. ఏరా రిషి అని చెప్పేసి ఒక్కసారిగా తన రూమ్లోకి వెళ్తాడు. వెళ్ళగానే రిషి అయితే ఫోన్ కట్ చేసి, ఆ మామయ్య రండి, ఏంటి ఇప్పుడే వచ్చారా అని చెప్పేసి అంటూ ఉంటే, ఎవర్రా నీకు మామయ్య, మోసం చేయడానికి నేనే దొరికానా? బంగారం లాంటి నా కూతుర్ని నీకిచ్చి పెళ్లి చేద్దామనుకున్నాను, నీ విశ్వరూపం పెళ్లికి ముందే బయటపడింది. అదే పెళ్ళైన తర్వాత బయటపడి ఉంటే నా కూతురు జీవితం ఏమైపోయి ఉండేదో అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. హరివర్ధన్ అలా మాట్లాడుతూ ఉంటే ఒక్కసారిగా రిషి షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి మావయ్య వినేశాడా నేను మాట్లాడిన మాటలన్నీ, అందుకే నన్ను ఇప్పుడు అడుగుతున్నాడు అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. మావయ్య నేను చెప్పేది వినండి అని చెప్పేసి ఏదో చెప్పబోతూ ఉంటే, ఏంట్రా నువ్వు నాకు చెప్పేది, ఏదో నా అక్క కొడుకు కదా అని చెప్పేసి నా కూతుర్ని నీకు ఇచ్చి పెళ్లి చేద్దాం అనుకున్నాను, కానీ నువ్వెంత మోసం చేస్తావు అని మమ్మల్ని అనుకోలేదు. నా కూతురు జీవితం బాగుపడుతుంది అనుకున్నాను, కానీ నీ వల్లే నా కూతురు జీవితం నాశనం అయిపోతుంది అంటే నేనెందుకు నీకు ఇచ్చి పెళ్లి చేస్తానరా నా కూతుర్ని అని చెప్పి, పద ఈ ఇంట్లో ఉండి, ఈ ఇంట్లో ఒక్క నిమిషం కూడా నువ్వు ఉండడానికి వీల్లేదు, ఇప్పుడే నువ్వు ఇంట్లోండి వెళ్ళిపో అని చెప్పేసి ఇంకా రిషిని తీసుకుని మెడ పట్టుకుని బయటకైతే గెంటేస్తూ ఉంటాడు. అలా గెంటేస్తుంటే ఇంట్లో ఉన్న అందరూ కూడా అరుపులు విని బయటికి వస్తారు. ఏమండి, ఏమైందండి, ఎందుకు రిషిని అలా బయటకు గెంటేస్తున్నారు, ఏం జరిగింది అని చెప్పేసి లలిత అడిగినప్పుడు, లలిత నీకేం తెలియదు, నువ్వు సైలెంట్గా ఉండు, రిషి మనందరినీ కూడా చాలా మోసం చేస్తున్నాడు, ఇప్పుడు బయటపడేసరికి ఇలా బుకాయిస్తున్నాడు అని చెప్పేసి లలితతో చెప్తూ ఉంటాడు. ఏమండి, ఆ దేవుడే మనల్ని కాపాడాడు అనుకోవాలి, నేను చెప్తున్నానని మీరు మరోలా అనుకోవద్దు అని చెప్పేసి అంటూ ఉంటే, నేను నీతో తర్వాత మాట్లాడతాను లలిత, ఇప్పుడు వీడిని మాత్రం గేటు బయట గెంటేసి కానీ రాను నేను అని చెప్పేసి ఇంకా బయటకు తీసుకువెళ్ళి రిషిని అయితే గెంటేస్తాడు ఇంట్లో నుంచి. ఇంట్లో నుంచి గెంటేశాడు రిషిని అని తెలిసిన తర్వాత మిథున అయితే చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. పార్వతి పరమేశ్వర, నాకు తెలుసు మీరు నా జీవితంలో దేవాన్ని పంపించారు, దేవాని నన్ను ఎప్పటికీ కూడా ఎవరు కూడా విడదీయలేరు అని చెప్పి అని నేను ఎప్పుడు కూడా అనుకుంటూ ఉంటాను. కానీ అదే నిజమైంది ఈరోజు. మా మధ్యలోకి ఎవరు వచ్చినా సరే వాళ్ళు బయటికి వెళ్ళిపోవాల్సిందే, నాది దేవాది శాశ్వతమైన బంధం అని చెప్పేసి తన మనసులో అనుకుంటూ లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇంకా అప్పుడైతే రిషిని బయట గెంటేసి లోపలికి వచ్చిన తర్వాత హరివర్ధన్ ఇంకా కుర్చీలో పడుకుని ఆలోచిస్తూ ఉంటాడు. నా కూతురికి దేవానే కరెక్టేమో, ఎందుకంటే ఇప్పటి వరకు దేవా మీద ఎటువంటి కంప్లైంట్ లేదు, ఏ రోజు కూడా ఏ అమ్మాయితో కూడా దేవా ఇప్పటి వరకు బ్యాడ్గా బిహేవ్ చేసినట్లుగా లేదు, దేవా మనసు చాలా మంచిది. కానీ ఎక్కడ దేవా వల్ల నా కూతురికి ప్రమాదం వస్తుందో అనే ఒకే ఒక్క భయంతో నేను దేవాని నా కూతురికి దూరంగా ఉండమని చెప్పాను. కానీ ప్రస్తుతం సమాజంలో పరిస్థితులను చూస్తుంటే దేవానే నా కూతురికి బెటర్ ఏమో అనిపిస్తుంది, దేవానే నా కూతుర్ని చాలా మంచిగా చూసుకోగలడేమో అనిపిస్తుంది అని చెప్పేసి ఇంకా హరివర్ధన్ ఆలోచించుకుంటాడు. ఆలోచించుకొని రేపే నేను మిథునను తీసుకుని దేవా దగ్గరికి వెళ్తాను, దేవా మిథునల్ని ఒక్కటి చేస్తాను అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. అనుకొని మిథునని పిలుస్తాడు. అమ్మ మిథున ఇలా రామ్మా అని చెప్పేసి తన పక్కన కూర్చోపెట్టుకొని, నేను చాలా తప్పు చేశానమ్మా, నిన్ను దేవాన్ని విడదీసింది నేనే అని చెప్పడంతో ఒక్కసారిగా మిథున అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి నాన్న, ఏం మాట్లాడుతున్నారు మీరు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఏం మాట్లాడడం కాదమ్మా, నిన్ను దేవాన్ని విడదీసింది నేనే, నేనే నీకు దూరంగా ఉండమని, నీ జీవితంలోండి దేవాన్ని వెళ్ళిపోమని ఒట్టు వేయించుకున్నాను. అందుకే తన జీవితంలోండి నువ్వు వెళ్ళిపోవాలి అంటే వేరొక అమ్మాయిని తన జీవితంలోకి ఆహ్వానిస్తేనే నువ్వు వెళ్ళిపోతావు అని తెలిసి ఇంకా భానుతో ఎంగేజ్మెంట్ అయితే చేసుకున్నాడు. అంతేకాని భాను అంటే ఇష్టమై కాదు, ఇప్పటికీ నేను కళ్ళు తెరుచుకున్నాను.
నీకు రిషి కరెక్ట్ అని అనుకున్నాను కానీ కాదమ్మా, నీకు దేవానే కరెక్ట్. దేవా నిన్ను నేను కలుపుతాను. నేనే తప్పు చేశాను కాబట్టి నా తప్పును నేనే సరిదిద్దుకుంటాను. రేపే దేవా ఇంటికి బయలుదేరదాము, రెడీగా ఉండు అని చెప్పడంతో ఒక్కసారిగా వాళ్ళ నాన్నని హత్తుకుంటుంది మిథున. హత్తుకొని చాలా thanks నాన్న, ఇప్పటికైనా సరే నా బాధను అర్థం చేసుకున్నారు అని చెప్పేసి అంటూ ఉంటుంది. దేవా ఎందుకు నాకు దూరంగా ఉంటున్నాడా అనుకున్నాను, కానీ మీరు ఈ విషయం ఇప్పుడే నాకు తెలిసింది, మీరు తనతో ఒట్టు వేయించుకున్నారని. నాకు తెలుసు నాన్న దేవా మనస్తత్వం, వేరే అమ్మాయి వైపు కన్నెత్తి కూడా చూడని మనస్తత్వం దేవాది అని చెప్పేసి ఇంకా మిథున అయితే అంటూ ఉంటుంది. సరే అమ్మా, రేపు నువ్వు రెడీగా ఉండు, నా తప్పుకి నేనే ప్రాయశ్చిత్తం చేసుకుంటాను మీ ఇద్దరిని కలిపి అని చెప్పేసి చెప్పడంతో ఇంకా మిథున అయితే చాలా సంతోషపడిపోతూ ఇంట్లోకి అయితే వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి ఇంకా తెల్లవారుజామునే ఇంకా రెడీ అయ్యి ఎదురు చూస్తూ ఉంటుంది. తర్వాత హరివర్ధన్ మిథున కూడా కలిసి ఇంకా మాస్టర్ గారి ఇంటికి అయితే వెళ్తారు. దేవా వాళ్ళ ఇంటికి వెళ్ళగానే దేవా అప్పుడే బయటికి వెళ్ళడానికి ఇంకా బయటికైతే వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటాడు. అప్పుడే వెళ్ళి దేవా అని చెప్పేసి గట్టిగా వెళ్ళి దేవానైతే పట్టుకుంటుంది. అదే టైంలో భాను అక్కడ ఉండడంతో, ఏ మిథున ఏంటి నువ్వు చేసేది, నా భర్తని ఎందుకు నువ్వు హగ్ చేసుకుంటున్నావు అని చెప్పేసి అంటూ ఉంటుంది. నీ భర్తని నేను హక్ చేసుకోవడం ఏంటి, దేవా ముందు నా భర్త అని చెప్పేసి ఇద్దరు కూడా అక్కడ గొడవ పడుతూ ఉంటారు. అప్పుడైతే ఇంకా దేవా అయితే ఏంటి మిథున ఇలా వచ్చావు, సార్ ఏంటి ఇలా వచ్చారు అని చెప్పేసి హరివర్ధన్ అడుగుతూ ఉంటే, దేవా నేను చాలా తప్పు చేశాను, నిన్ను మిథునని విడతీసి చాలా పాపం కట్టుకున్నాను, నా పాపానికి నేను ప్రాయశ్చిత్తం చేసుకోవాలనుకుంటున్నాను, నేను నీ దగ్గర తీసుకున్న ఒట్టునైతే వెనక్కి తీసుకుంటున్నాను, నువ్వు మిథున ఈ రోజు నుండి కలిసి ఉండి సంతోషంగా ఉండండి, ఎందుకంటే నేను రిషికిచ్చి పెళ్లి చేద్దామనుకున్నాను మిథునని, కానీ రిషి మంచివాడు కాదు, అసలు ఈ సమాజంలో మంచివాళ్ళంటేనే చాలా భయమేస్తుంది, అసలు మంచివాళ్ళు అనేది కనబడడం చాలా అరుదైపోయింది అని చెప్పి ఇంకా హరివర్ధన్ అయితే రిషిని ఇంట్లోండి గెంటేసి మిథునని దేవానైతే ఇద్దరిని కూడా ఒక్కటి చేస్తాడు. ఈ విధంగా దేవా మిథున అయితే చాలా సంతోషంగా ఒక్కటవుతారు.